పేదల ఆరోగ్యానికి భరోసా అలాగే ఆర్థిక సాయం అందించాలనే సిద్ధాంతాలతో ముందుకెళ్తున్నట్లు ఏలూరు MLA Badeti Chanti తెలిపారు. ఈ విషయంలో ఎంత మాత్రం వెనక్కి తగ్గేదే లేదంటూ తేల్చి చెప్పారు. సీఎం సహాయ నిధి ద్వారా అనారోగ్యంతో బాధపడుతున్న వారిలో భరోసా నింపేందుకు తమ క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఏలూరు నియోజకవర్గ పరిధిలో అనారోగ్యంతో బాధపడుతున్న 33 మందికి 17,00,246 రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించారు.
పెన్షన్ కూడా వస్తుంది. కొట్టాను, లాటరీ కొట్టాను మొత్తం బండి. నీ పనే బాగుంది. 10,000 బండి తిరిగితే 10,000 నెల వచ్చేసరికి 15,000. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయంలో కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం చేస్తున్నాయి. ప్రజలు ఇదందరూ కూడా తెలుసుకోవాలి. కూటమికి పూర్తి మద్దతు. ఇది వరకు కూటమికి ఓటు వేయని వాళ్ళు కూడా ఏదైతే 5 సంవత్సరాల్లో ఏదైతే విధ్వంసం జరిగిందో, మరి ఈ 5 సంవత్సరాల్లోనే ఏ విధమైన చేయూతని ప్రజలకు అందిస్తున్నారు, అలాగే ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధి చెందుతుందో, అలాగే రోడ్ల విషయంలో ఏ విధంగా జరుగుతుందని ప్రజలందరూ గమనించాలనే ఉద్దేశంతోనే మేమంతా కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. తప్పనిసరిగా ఇదివరకు ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా, ఏదైనా చేయూత ఇవ్వాలన్నా ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఇవాళ చేస్తున్న పనులకు కానీ chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు ప్రజల పట్ల తాపత్రయం చూపిస్తున్న దానికి కానీ అందరూ కూడా ముందడుగేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా చేయూత అందిస్తున్నారు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. మనం ఒక 10,000 సంపాదించామంటే ఒక 100 రూపాయలు ఎవరికైనా సాయం చేసేటట్టుగా ప్రజలు ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మీడియా ద్వారా ఏదైతే జరుగుతున్న కార్యక్రమాలందరూ కూడా ప్రజలు తెలిసినప్పుడే ప్రజలు కూడా ఎదరికి అడుగేయడానికి వస్తారు. కాబట్టి మీడియా సోదరులు కూడా ఈ సందర్భంగా కోరుకునేది, మంచి జరిగేటప్పుడు 10 మందికి తెలిసే మంచిని మీరు కూడా దాన్ని విరివిగా చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయంలో కూడా ప్రజలకు ఉపయోగ.